హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చెన్నై మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు ఏ విధంగా పడిందనే విషయం గురించి మాట్లాడుకుందాం. అదేవిధంగా అక్కడ ఇప్పుడు ఉండేటువంటి ప్రెసెంట్ స్టాక్ మీరు గమనిస్తే గనక స్టాక్ అనేది చాలా వరకు తమిళనాడులోని చెన్నైతో పాటుగా ఉడమలపేట కావచ్చు, ఒట్టాచత్రం కావచ్చు, మరియు తేని, దిండుగల్ ఈ ఏరియా కావచ్చు, చాలా వరకు తక్కువ స్టాక్లు అనేది ఉందండి. లోకల్ స్టాక్ అనేది ఒక టెన్ ఇంకా ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే ఉందండి. ఇక చెన్నై మార్కెట్ ఎర్లీ మార్నింగ్ రెండు గంటల నుండి మార్కెట్ ఆరు గంటలు, ఏడు గంటలు, పదకొండు గంటల వరకు మార్కెట్ రన్ అవుతుందండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక నాటికాయలు అక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు ఉంటాయి. ఐదు వందల రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి ఏడు, ఎనిమిది, తొమ్మిది వందల రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడింది. ఇక హైబ్రిడ్ కూడాను ఐదు వందల రూపాయల నుండి ఎనిమిది, తొమ్మిది వందలు, బాగుంటే కనుక తొమ్మిది వందల యాభై రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడుతూ ఉందండి. ఇక్కడ గమనిస్తే గనక క్వాలిటీని బట్టి రేట్లు అనేవి ఉంటాయి. అదేవిధంగా టైమింగ్ బట్టి రేట్లు, అంటే ఎర్లీ మార్నింగ్ కొద్దిగా డిమాండ్ ఉంటే కన్నా రేట్లు అనేది ఖచ్చితంగా పది ఇరవై రూపాయలు ఎక్కువగా పోతుంది. మార్కెట్ పది పదకొండు గంటలు అవుతా ఉంటే ఏమవుతుందంటే డిమాండ్ అనేది తగ్గితే కన్నా ఉండే రేట్ల కన్నా వంద రూపాయలు అనేది తగ్గుతుందండి. Today as of now fourteen kilo boxes desi tomatoes in Chennai market five hundred rupees to depends on quality eight hundred nine hundred rupees top and top. Hybrid tomatoes also depends on quality five hundred rupees to eight hundred nine hundred rupees top and top. ఇది ఈరోజు చెన్నై మార్కెట్లో టమాటా రేట్లండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.